Welcome to Radha's Inventory. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గుత్తు వంకాయ కూర. ఇది పప్పులో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా తింటే చాలా కమ్మగా ఉంటుంది. వంకాయలను ముందుగా ఇలా కట్ చేసుకొని పుచ్చులు అవి చూసుకోండి. కొన్ని వంకాయలు పుచ్చులు ఉంటాయి, అవి తీసి పక్కన పెట్టేయండి. స్టఫింగ్ కోసం రెండు టీ స్పూన్ల మినపప్పు, రెండు టీ స్పూన్ల శనగపప్పు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని, అలాగే పల్లీలు రెండు స్పూన్లు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని, ఐదు ఎండుమిరపకాయలు వేసి చిటపటలాడే వరకు వేయించుకొని, స్టఫింగ్ కోసం వేయించుకున్నవన్నీ చల్లబడిన తర్వాత మిక్సీలో వేసి ఇలా పౌడర్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసి మిక్స్ చేసి మనం కట్ చేసుకున్న వంకాయలన్నింటికి స్టఫింగ్ ఇలా పెట్టి ప్యాన్లో డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టి వంకాయలన్నీ ఇలా వేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత మూత ఇలా తీసి కలుపుతూ ఉండాలి. ఇలా వంకాయలు మెత్తబడే వరకు ఉంచి మెత్తబడిన తర్వాత మూత తీసేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అవుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.